ఈరోజు Sahithi sorabyalu కార్యక్రమంలో నేను శ్రీమతి మధుపత్ర శైలజ గారిని మీకు పరిచయం చేస్తున్నాను. శ్రీమతి ముళ్ళపూడి రజని, శ్రీ ముళ్ళపూడి సత్యనారాయణ గారి పుత్రిక, శ్రీ ఉప్పలూరి వెంకట ఫణిరామకృష్ణ ప్రసాద్ గారి ధర్మపత్ని అయిన శ్రీమతి ఉప్పలూరి మధుపత్ర శైలజ గారిని ఈరోజు మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. ఈ రచయిత్రి గారి అభిరుచుల్ని ముందుగా మనం తెలుసుకుందాం. లలిత సంగీతం, దేశభక్తి గీతాలు వినడం, పుస్తకాలు చదవడం, సేకరించడం, కొద్దిపాటి వీణా ప్రవేశం, రెండు వేల తొమ్మిది నుండి కథలు, కవితలు, వ్యాసాలు రాయడం మరియు పేద పిల్లలకు చదువు చెప్పడం, మొక్కలు పెంచడం వీరి అభిరుచులని విన్నాము. రచయిత్రి శైలజ గారు నిరంతరం తన చుట్టూ జరిగిన సంఘటనలు, భావాలను మధుపత్రాలు అనే కవితా సంపుటి ద్వారా మనకు అందించడం జరిగింది. సులభమైన శైలిలో కుటుంబము, అనురాగాలు, ఆప్యాయతలు, దేశభక్తి, సమాజ సేవ ఈ విధంగా ఆడంబరం లేని పదాలతో చక్కగా సరళంగా రాసిన ఆవిడ కవితలు వినడానికి కూడా ఎంతో బాగున్నాయనే చెప్పాలి. మధుపత్ర శైలజ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం జానకి గారు.
ఈరోజు మిమ్మల్ని పరిచయం చేస్తూ మా ప్రేక్షకులకి మొదటగా మీరు ఉప్పలూరి శైలజ అన్న దాంట్లో మధుపత్ర అనేది మీ పేరుకు మధ్యలో ముందుగా కలుపుతూ వస్తున్నారు. దీని ఉద్దేశం ఏమిటి, అసలు ఎలా వచ్చింది?
నా పేరులో మధుపత్ర మధు, మా అమ్మాయి పేరుని మధుగానే పిలుస్తారు అందరు చుట్టాలందరూ. సరే మధుపత్రాలు మధు అని మా వారికి నచ్చింది, అది మధుపత్రాలు మధుమాలిక అట్లా కంటిన్యూ చేస్తుంది,
మధు అట్లా అన్నిటికీ మధు అనే పేరుని మీరు జత చేశారు.
కంటిన్యూ చేస్తున్నా.
ఇందులో మీరు చాలా కవితలు రాయటం జరిగింది. ఐలాన్ తిరిగి రావు అని చెప్పి మీరు కవిత రాశారు. ఈ కవిత యొక్క సారాంశం ఏంటండి, ఎందుకు ఇది రాశారు?
అది అమెరికాలో అప్పుడు యుద్ధం జరుగుతున్న సమయంలో వలసకు వచ్చిన వాళ్ళందరినీ తరిమేసి అమెరికా వాళ్ళని పంపించేస్తుంటే పాపం ఒకే పెద్ద పడవలో షిప్లో చిన్న బాబు మునిగిపోతాడు. వాళ్ళ అమ్మ వాళ్ళు మునిగిపోతారు, ఆ బాబు శవం ఒడ్డుకు కొట్టుకొస్తుంది. అది ఫ్రంట్ పేజీలో ఈనాడులో కవరేజ్ వచ్చింది. ఆ బాబు మొహం ఒక్కటే చూపిస్తూ రాశారు. అప్పుడు ఆ బాబుని చూడంగానే చదవంగానే వార్త, యుద్ధం వద్దు శాంతి ముద్దు అని, ఐలాండ్ తిరిగి రావు, నువ్వు వస్తే సమాజం ఎట్లా మారుతుంది, నువ్వు శాంతి కోసమే చనిపోయావు అనే ఫీలింగ్ కలిగి అది రాశాను.
మీలో కవితావేశం కూడా బాగా ఉంది. ఒకసారి చదవండి ఐలాన్ తిరిగి రావు అనే కవితని.
కుతంత్రాలు స్వార్థాలు బాంబులు తుపాకు మోతలకి దూరంగా భారంగా నిర్వికారంగా నీ జన్మభూమిని ఇల్లు వాకిలి విడిచి అమ్మా నాన్న అన్నలతో కలిసి ఏదరికి నీ పయనం చిన్నారి, భద్రత లేని చోట బ్రతుకెందుకని కిక్కిరిసిన జనాల మధ్య మునిగే పడవన రా రమ్మని పిలిచే అలల స్వాగతానికి మైమరచి కడలి అలల ఊయలకై కన్నీటి వల సంద్రానికై బలి అయి సైకతమే అమ్మఒడిగా తలచి తిరిగిరాని లోకాలకు చేరి దీర్ఘనిద్రలోకి జారుకున్న ఐలాన్ నిర్భయంగా ఆనందంగా పువ్వుల గువ్వల తరువుల బ్రతికే వీలులేని దేశాన జగాన్ని విడిచిపోయావా?
గువ్వా గువ్వా కలిసి పుల్లా పుడక ఏరుకుని నింగి నేలల కొమ్మపై కట్టుకుంటున్న కలల గూటిని చెల్లా చెదురు చేసి వైట్ హౌస్ మందిరాన సుఖనిద్రపోయే ధన మదాంధులు మీ స్వార్థకాంక్షలకు బలయ్యే వసివాడని పసి మొగ్గలెందరో. ఈ దురహంకార నేతల పీచ మణచ తిరిగిరా ఐలాన్, ఎందరెందరో అమ్మల ఒడి నీ ముద్దుల రూపాన్ని దాచటానికి వేచేను. వైషమ్యాలను మాలిన్యాలను చెదరగొట్టగా కాంతి క్రాంతితో తిరిగిరావు.
సూపర్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది అమెరికాకి సంబంధించింది అనేది చెప్పడానికి మీరు వైట్ హౌస్ని ఇక్కడ వాడారు. అట్లాగే ఇందులో మానవత్వం ఏది నీ చిరునామా అని రాశారు.
<laughs> రాయలే, టాపిక్ ఇచ్చారులేండి అప్పుడు, ఒక టాపిక్ ఇస్తారు, దాని మీద రాశాను అప్పుడు.
ఎందుకు మీకు ఇది రాయాలనిపించింది? టాపిక్ ఇచ్చారు. ఓకే, దాని మీద రాశారు.
రాశాను.
ఓకే.
ఒకటి అండమాన్ నికోబారులో రాసింది ఆ మూల గది, సెల్యులార్ జైలు గురించి, అది కూడా నాకు ఇష్టమైనది.
ఆ మూల గది, ఆ మూల గది అసలు ఏమిటి, దీని వృత్తాంతం ఏంటి?
ఆ మూల గది అది ఒకసారి మేము ఎల్టీసీలో వెళ్ళామండి అండమాన్.
ఓకే. ఉమ్.
అప్పుడు సెల్యులార్ జైలుకి చూసొచ్చాం.
ఉమ్.
అక్కడ వీర సావర్కరు ఆ మూల గదిలో మేడం, ఆ గదిలో చాలా చీకటిగా ఉంది, వెనకాలంతా సముద్రం.
ఉమ్. ఉమ్.
ఆ గదిలోనే అతను నిరంతరం చీకటి గదిలో చిన్న మూకుళ్ళో అన్నం, ఒక మూకుళ్ళో కాలకృత్యాలు తీర్చుకోవటానికి ఒక మూకుడు, ఆ పడుకోవటానికి ఏమి లేదు, చిన్న గట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ గట్టులో పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు అతను శిక్ష, అతనికి శిక్ష వేశారు.
ఉమ్. ఉమ్. అబ్బబ్బబ్బా! హ్మ్. హ్మ్. వేశారు. హ్మ్.
ఊరి తాళ్ళు, వాళ్ళని ఉరి తీసే తాళ్ళు అవన్నీ చూసి ఆ మూల గది ఆ గైడ్ చూపించాక ఆ వీర సార్కర్ సావర్కర్ గురించి చదువుకుని వెంటనే ఇంటికి వచ్చి కవిత రాశాను.
హ్మ్. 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 ఓకే.
అది ఆ మూల గది అని.
దేశమా అని. నిజంగానే ఇది చ
దేశభక్తి ఎంత గొప్పగా బతికే మనుషుల్ని ఎట్లా సెల్యులార్ జైల్లో నరకయాతనల మధ్య హింసిస్తారు దేశభక్తుల్ని బ్రిటిష్ వాళ్ళు అని దాని గురించి
హ్మ్. చూపి హ్మ్. అని రాశారు. అట్లాగే గురజాడ నవశక్తి స్వరూపాలు అని రాశారు.
అవునండి.
ఏమిటిది?
గురజాడ వారి కథల్లో స్త్రీ పాత్రలు, ఒక్కొక్క స్త్రీ పాత్ర తీసుకుని నవశక్తులు వాళ్ళ గురించి రాశాను.
హ్మ్. స్త్రీ పాత్ర. అవును. ఓకే. ఇందులో బుచ్చమ్మ గురించి కూడా ఉంది.
ఉంది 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 కన్యాశుల్కంలో బుచ్చం.
ఎందుకంటే చాలా ఫేమస్ కన్యాశుల్కం. అవునవును. అట్లాగే మన దేవత భరతమాత అని ఉంది. ఏమిటి మన దేవత భరతమాత అని?
భరతమాత మనం పూజించే దేవత, దేశభక్తి ఉండాలి మనకి.
అవును. అవును.
దేవతల్లో మన భరతమాత కూడా దేవతే మనకి.
అవును. అట్లాగే తొలి గురువు. తొలి గురువు అంటే మీరు ఎవరిని తొలి గురువుగా ఇక్కడ రాశారు?
అమ్మని అమ్మని అమ్మ అమ్మ అమ్మ
అమ్మనే కదా! ఎందుకంటే ప్రతి వాళ్ళకి తొలి గురువు అంటే అమ్మ. అలాగే నాన్న మనసు నవనీతం.
నవనీతం ఆయన లోపల ఉంటుంది.
ఎలా? ఆ!
నవనీతం అంతా పైకి గంభీరంగా ఉంటారు, లోపలంతా నవనీతమే.
క నవనీతమే.
మనకి చేసే చర్యలు వెనకాలండి అది నవనీతం.
ఆ! ఓకే. మనం అనుకున్న వాగ్దేవికి నీరాజనం అని కూడా మీరు రాశారు. ఈ వాగ్దేవికి నీరాజనం ఏ సందర్భంలో రాశారు?
అది సరస్వతి అమ్మవారి మీద రాయమని కవితలు పోటీ పెట్టారండి, కార్డు కవితలని దాంట్లో రాసాం.
పెట్టారండి. ఓకే. హ్మ్. ఓకే. మహిళా మేలుకో అని చెప్పేసి మహిళల్ని మేలుకొల్పేది కూడా రాశారు మీరు.
మహిళల మీద అది కూడా రాసాం.
చాలా ఆవేశంగా కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. ఒక్కొక్కసారి నాకు శ్రీశ్రీ గారు కూడా కనపడ్డారు మీ కవితల్లో.
ఉన్నాయండి.
అలా అని.
మరి ఉన్నారు కదండి ఇప్పుడు మహిళలు విచ్చలవిడితనం.
ఆ! ఉన్నారు. ఉన్నారు. ఉంది.
గురజాడ వారు వీరేశలింగం గారు స్త్రీల గురి అభ్యుదయం గురించి పోరాడితే వంటింటి కుందేళ్ళు కావద్దు చదువు చెప్పి వాళ్ళని పైకి తెస్తే ఇప్పుడు విచ్చలవిడితనం పెరిగిపోయింది.
పోరాడారు. అవును.
ఆ దాని గురించి రాసి మహిళా మీద <laughs>
పెరిగిపోయింది. దాన్ని మీరు చాలా నిష్కర్షగా ఎవరేమనుకున్నా మీ మైండ్‌లో ఏముందో అది మీరు ఆహ్, ధైర్యంగా చెప్పారు. అది చాలా బాగా అనిపించిందండి. స్వేచ్ఛావిహంగాలు అనే దాంట్లో మీరు దేని మీద రాశారు?
పిల్లలు బాల కార్మికులు కానీ స్వేచ్ఛాహంగా.
బాల కార్మికుల మీద స్వేచ్ఛా విహంగాలు. ఓకే అండి. ఒకసారి ఇది చదవండి.
అందమైన నా కలలో గొర్రెలు కాచి గోవులను కాచే గోపాలులు లేరు. గనుల్లో పనిచేసే యంత్రాల్లా, బాణాసంచా తయారీల్లో కాలుతున్న మతాబుల్లా లేనే లేరు. కొండల్ని చిట్టి చేతులతో పిండి చేసే పసిబాలురు, తమ చిరుగులు చొక్కాతో వాహనాలను శుభ్రపరిచే వసివాడని పసిమొగ్గలు లేరు. కట్టెల మోపుతో కృంగిపోతూ, టీ కప్పుల మోతం తిట్లు భరిస్తూ బంగారు బాల్యాన్ని కోల్పోతున్న చిన్నారులు లేరు. అవయవ వైకల్యంతో బిచ్చమెత్తుకుంటూ, చెత్తబుట్టల్లో చిత్తు కాగితాలు ఏరుకుంటూ, తాగుబోతు తండ్రుల చేతిలో చావు దెబ్బలు తింటూ, గాజుల కార్ఖానాల్లో బాల్యాన్ని రక్తసిక్తం చేసుకుంటూ రేపటి పౌరులు అసలే లేరు. అందమైన నా కలలో చక్కని బట్టలు తొడిగి భుజాన పుస్తకాల సంచులు మోస్తూ కువకువలాడుతూ విహంగాల వలె కలల ఊసుల్లో కథల స్రవంతిలో తేలియాడు వన్నెల బంగారు పిచ్చుకులల్లే చిలుక పలుకులతో నవ్వుల పువ్వులను పోయిస్తూ గుడిలాంటి బడికి వెడుతూ ఎగిరే స్వేచ్ఛా విహంగాలై కనిపించేరు. కల చెదిరింది, కథ మారింది, తెల్లారింది. ఇంటికెదురుగా రోడ్డు పక్క ప్లాస్టిక్ భూతాలు నేరుకుంటూ తచ్చాడుతూ కుంగిపోతున్న భావి భారత పౌరుడు.
అబ్బబ్బబ్బబ్బా! నిజంగా ఇది మనసుని పిండేస్తోంది. నిజంగానే వాళ్ళ బాల్యాన్ని ఇలాగా అయిపోతున్నారు అని చెప్పేసి అనుకున్నప్పుడు బాధ కలిగిస్తుంది. మీరు ఈ కవిత విషయంలో అన్నిటిని సృజించారు. సమాజంలో ఉన్న అన్ని విషయాల్ని మీరు తీసుకుని ఒక్కొక్కటిగా రాయటం జరిగిందండి.
అవునండి,
అలాగే ఈ నేలతల్లి పొత్తిళ్ళు అనే దాంట్లో ఐదుగురు రచయితలు కలిసి రాశారు ఇది.
రచయిత. అవునండి,
ఇది ఒక పోటీగా అనుకున్నారా? లే
ప్రయోగంగా చేద్దామని అక్కడ సాహితీ స్రవంతి దివాకర్ గారిని ఆయన చెప్పారు, అమ్మ ఐదుగురు కలిసి ఐదు ఐదులు ఇరవై ఐదు కవితలు పుస్తకం చేయండి, వెరైటీగా ఉంటుంది, ఎవరు చేయలేదు ఈ పని ఇంతవరకు అని.
ఓకే అండి. ఓకే. హ్మ్. ఓకే.
సరేనా, ఐదుగురం కలిసి ఐదు కవితలు సేకరించి
ఐదు రాశారు. ఇందులో మీరు రాసిన కవితల్లో హ్మ్, 'ఐలాన్ తిరిగి రావు' ఒకటి ఉంది.
అదే నాకు నచ్చినవి పెట్టుకున్నాను.
ఆ!
<laughs> ఆ భాగ్యనివ కూడా రాశానండి.
'యోగినివా అభాగినివా' అని అవును. అంటే ఇది ఆడవాళ్ళ గురించే మీరు రాసారు. ఆ!
బస్ స్టాండ్లో తిరుగుతూ జుట్టు విరబోసుకుని కూర్చుని పిచ్చి వాళ్ళలాగా ఉంటారు, వాళ్ళ గురించి రాశాను.
ఆ! వాళ్ళ గురించి రాశారు. 'యోగినివా అభాగినివా' ఒకసారి చదవండి.
రైల్వే జంక్షన్లు, బస్టాండ్లు, పార్కులు, పేవ్మెంట్లు ఇవేనా నీ ఆవాసాలు? ఆ మూల బల్లలపై చింపిరి జుట్టు, మురికి వస్త్రాలు, తనలో తాను మాటలు, ఏదీ పట్టనట్టు తోచనట్టు కాసేపు ఏడుపు, మరి కాసేపు నవ్వు. పసిపాపవా ఎవరు నీవు? ఓనాటి ప్రేమ పావురానివా, లేక మృగాళ్ల వేటకి బలైన నిర్భయవా? కార్పొరేట్ చదువుల దాటికి తాళలేని చదువులమ్మ బిడ్డవా?
అమ్మా నాన్నలకు దూరమై బ్రతుకు భారమై దిక్కుతోచని అభాగినివా ఎవరు నీవు? మురికి కాలువ ప్రక్కున్న చెత్తకుండీలో ఎంగిలి అన్నాన్ని ఆత్రంగా తింటున్న ఈ దేశపు మానస పుత్రికవా? నీ వారెవరో పరాయి వారెవరో విధి చేతిలోని వింతవు, నరుడి చేతిలో ఆటబొమ్మవై సంఘనీతిలో బలవుతున్న ఆటబొమ్మవా? ఈ దేశపు అభివృద్ధి నీ చిరిగిన వస్త్రాల్లోన, మసిబారి అశ్రువులే రాని నీ శూన్య దృక్కులలోన
ఇదే మీరు ఇప్పుడు చెప్పినటువంటిది సంఘటనలు ప్రతి మనిషి ఒకసారి లైఫ్లో ఎప్పుడో అప్పుడు చూస్తారు, జరుగుతూ ఉంటుంది.
జరుగుతుంది. స్పందించేత కవిత వస్తుంది
స్పందించే హృదయం జస్ట్ వాళ్ళకు కూడా అనిపిస్తుంది ఏంటిది అని, కానీ అక్కడితో అది మర్చిపోతారు.
అనిస్తాను.
కానీ మీరు దాన్ని కవితాత్మకంగా రాసి దాన్ని ఇది నిజంగా ఇంత అర్థం ఉంది దాంట్లో, వాళ్ళు అలా ఉండటానికి ఎందుకున్నారు, వాళ్ళ గత జన్మో లేకపోతే గత జన్మ కాదండి, గతం ఎలా ఉందో తెలియదు కదా తెలియదు కదా వాళ్ళు ఈరోజు అలా ఉన్నారు అంటే చాలామంది తారసపడినా మనం ఏం చేయలేని నిస్సహాయత.
కవితాత్మకంగా ముందే తెలీదు, చేయలేస్తాను ఉంటాయండి.
కాకపోతే సమాజంలో మనము ఉన్నాం, వాళ్ళు ఉన్నారు. చాలా బాగుంది. నేల తల్లి పొత్తిళ్లలో ఐదుగురు రచయితలు కలిసి చేసినటువంటి ఒక ప్రయోగం ఇది. ఇది కూడా చాలా బహుమతి పొందిన కవితలు అందులో కవితలు ఉన్నాయి అందులో.
కవితలు ఉన్నాయండి దాంట్లో.
నెక్స్ట్ వచ్చేసి మీరు రాసిన ఈ కథా సంపుటి మధుమాలిక అనే పుస్తకంలో చాలా కథలు రాశారు. ఇవన్నీ చాలా వాస్తవానికి దగ్గరగా అనిపించాయి నాకు. చాలా ఏళ్ల క్రితం జరిగినవి మీకు అప్పుడప్పుడు అనిపించినవి, మనం చూసి వదిలేసే వాటిని మీరు పట్టుకుని కథలాగా రాశారు. యాక్చువల్గా మన పాత సినిమాల్లో అక్కడక్కడ సన్ని సన్నివేశాలు ఒక అరవై డెబ్బై ఏళ్ళు వెనక్కి వెళ్తే జరిగే జరిగినవి ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇందులో మొదటి కథగా నాన్న ఎత్తుకోవు అని ఉంది. నిజంగానే ఈ కథ మీరందరూ కూడా ఈ బుక్కుని కొని చదవాలి. చదివితేనే అది పూర్తిగా ఆర్ద్రత ఏంటి అనేది అర్థమవుతుంది. ఎందుకు రాశారు చెప్పండి.
నాన్న ఎత్తుకోవు కథ ప్రతి వాళ్ళకి అనుభవం ఉంటుంది.
ఉంటుంది.
దీని గురించి చంద్రశేఖర్ ఆజాద్ గారు ముందు మాట రాయమన్నప్పుడు ఆయన కూడా వాళ్ళ నాన్న చిన్నప్పుడు అట్లాగే చేశారట. అది చెప్పి ఆయన గుర్తుకొచ్చి ఆయన చెప్పి మెచ్చుకున్నారు.
ఓకే. హ్మ్.
మెచ్చుకొని ఎందుకు రాసావమ్మా ఇలాగ మీలాగా అడిగారు.
హ్మ్.
అయితే చెప్పాను అనమాట, మా చిన్నప్పుడు మా తమ్ముడు నడవలేకపోతుంటే జవాన్, ఆఫీస్ జవాన్ వచ్చి భుజాల మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళ అబ్బాయి, ఆ జవాన్ వాళ్ళ అబ్బాయి అలాగే ఈడ్చుకుంటూ బ్యాగ్, పుస్తకాలు బ్యాగ్ పట్టుకుని నడుస్తూ వెళ్ళేవాడు వెనకాల.
హ్మ్. హ్మ్.
అతను నడవలేక పాపం ఒంట్లో బాగాలేక ఒకరోజు ఎత్తుకోవా అంటే ఇతన్ని దింపి ఎత్తుకోలేడు కదా, అది గుర్తుకొచ్చి దాన్ని కథలాగా మలిచాను.
హ్మ్. అవును. హ్మ్. నిజంగా ఈ కథ చదువుతున్నప్పుడు కన్నీళ్ళు వస్తున్నాయండి. నిజంగా కదా, ఆ చిట్టి హృదయాన్ని మనం తలుచుకుంటే వాళ్ళ నాన్న వాడినే ఎత్తుకోవాలని వాడు అనుకుంటాడు అనుకుంటాడు కదా.
వాడు అనుకుంటాడు కదా, అది అది
కానీ నిజంగా టచింగ్ ఈ కథ, నాకు అలా అనిపించింది. అట్లాగే అద్వైతం.
అద్వైతం కథ కూడా మాకు బందర్లో శివాలయం, బచ్చుపేటలో శివాలయం విష్ణాలయం రెండు కలిసి ఉంటాయి ఒకే ప్రాంగణంలో, గోడే అడ్డం పక్క పక్కనే.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
దాంట్లో మా ఇంట్లో పనిచేసే రమణమ్మ వాళ్ళ హస్బెండ్ నాంచారయ్య, అతను శివాలయంలో పనిచేసేవాడు.
హ్మ్. ఓకే.
శివాలయంకి శివరాత్రికి, కార్తీక మాసం పూజలకి బిల్వపత్రాలు తీసుకురావటం, లక్షపత్రి పూజకి క్లీన్ చేయటం, గదులు కడగటం, వరండా అంతా కడగటం, గుడిమెట్లు అన్నీ కడిగి నాకు శివుడే గొప్పవాడు అని అంటూ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
పక్కనున్న విష్ణాలయంలో పూజలు బాగా జరుగుతూ ఉంటే, బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటే, నా శివుడికి కార్తీక మాసం తప్పితే ఏవి జరగట్లేదని చాలా బాధపడుతూ ఉండేవాడు అతను.
ఓకే.
అతని కథ అనమాట ఇది, అతని కథ.
అతను కదా! అది హ్మ్.
ఒకరోజు అతను వాళ్ళ పక్కన విష్ణాలయంలో పనిచేసే అతను, మీ శివుడు ఏమీ ఉండవు ఎప్పుడు, మా చూడండి ప్రసాదాలు, నిత్య ప్రసాదాలు పెడతారు మా గుళ్ళో, శివుడికి ఏమీ పెట్టరు, పటికి బెల్లం కూడా పెట్టరు, వీపూది పెట్టుకుని వెళ్ళిపోవటమే దండం పెట్టుకుని, అందుకే నీ గుడి ఖాళీగా ఉంది, మా గుడి చూడు ఇంత రష్గా ఉందని ఎక్కిరిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును. ఉట్టి తులసి నీళ్ళు ఇస్తారంటే తీర్థం. అవును. హ్మ్.
అప్పుడు చంద్రమౌళీశ్వర గారని అక్కడ ఉంటారు పెద్ద పూజారి గారు, ఆయన దగ్గర బాధపడతాడు ఇతను వెళ్ళి.
హ్మ్. హ్మ్.
మన శివుడు పేదవాళ్ళకి తగ్గట్టు ఉంటాడు, అంతంత ప్రసాదాలు తీసుకొచ్చి పేదవాళ్ళు పెట్టరు కదా, పెట్టలేరు కదా, అందుకనే మనం మనకి శివుడు ఆకులు తీసుకొచ్చినా సంతృప్తి పడతాడు, మన దేవుడు చాలా గొప్పవాడు, అట్లా అనుకోవద్దు అని చెప్తాడు.
హ్మ్. హ్మ్. పెట్టరు కదా! హ్మ్. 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 ఓకే.
అది ఇద్దరికి దెబ్బలాటే ఒకసారి ఆ గొడవ ఇంట్లో బాధపడుతుంటే ఆ పూజారి గారు తీర్చిన మార్గం అనమాట అది.
హ్మ్. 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 అది. అట్లాగే ఈ కృష్ణవేణి ఏంటండి?
కృష్ణవేణి మా పిన్ని గారు కదండి.
మీ పిన్ని గారు కదా! ఆ!
మా పిన్ని గారు ఉన్నారు బందర్లో.
హ్మ్.
ఆ పిన్ని గారు రిటైర్డ్ టీచర్ ఆవిడ.
హ్మ్.
ఆవిడ జీవితమే ఆ కథ.
ఓకే.
నాకు చాలా ఇన్స్పిరేషన్ ఆవిడ.
హ్మ్.
చాలా కష్టాలు పడి పిల్లల్ని పైకి తీసుకొచ్చి ఒక ప్రయోజకులను చేశారు.
హ్మ్.
దాంట్లో రాసినట్టుగానే వాళ్ళ చిన్నమడ డాక్టర్ అయిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పీజీ ఎంట్రన్స్ రాస్తున్నాడు.
రాస్తున్నా. ఓకే.
రాసి ఆ ఊరు వెళ్ళి వైద్యం చేయాలని నా కోరిక.
నెక్స్ట్ వచ్చేసి సీతాలు బంగారం ఉంది ఇక్కడ. ఏ ఆ!
సీతాలు సింగారం.
<laughs> సి హ్మ్.
మా ఇంట్లో అమలాపురం దగ్గర పల్లంకూరులో ఉండేవాళ్ళం.
హ్మ్.
ఇంటి వాళ్ళకి ఒక పనమ్మాయి ఉండేది, నూకమ్మ అని.
హ్మ్.
ఆ అమ్మాయి ఇలాగే ఉంటుంది, అమ్మాయి క్యారెక్టరే ఇది.
హ్మ్.
కాకపోతే పనులు చేసేది కాదు, అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండే, శుభ్రం లేదు, ఏం చేసేది కాదు.
హుహు.
కానీ ఏ సహాయం కావాలన్నా చేసేసేది వాళ్ళ ఇంట్లో.
హ్మ్. వాళ్ళ ఇంట్లో.
అది సీతాల సింగారం కథ.
హ్మ్. అది సీతాలు.
మంచి మనసు.
ఓకే. Post man.
Post man కథ.
హ్మ్.
పోస్ట్ మ్యాన్ అంటే ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి.
ఓకే. ఎందుకని?
మేము పల్లెటూరులో ఉండేవాళ్ళం, చాలా దూరం అడవుల్లో.
హ్మ్.
మా నాన్నగారు డైరీ ఫామ్ అవి ఉండేవి.
హ్మ్.
రెండు మూడు మైళ్ళ వరకు ఏమి ఉండేవి కాదు.
ఉండేవి కాదు.
కాలక్షేపం ఉత్తరాలు రాసుకోవటం, పోస్ట్ మ్యాన్ ఎప్పుడు వస్తాడా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు ఉత్తరాలు,
అవును. అవును. నిజంగా ఒక టైంలో పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూడటం చాలా ఎక్కువ.
ఉత్తరాల కోసం. అది ఆ పోస్ట్ మ్యాన్ చేసిన ఒక పొరపాటుతో జీవితాలు ఎట్లా మారాయి అది రాశాను పోస్ట్ మ్యాన్.
అది రాశారు. పోస్ట్ మ్యాన్ ఆత్మవిశ్వాసం అనేది రావూరి భరద్వాజ బాలల విజ్ఞాన పీఠం వారు చిలకలూరిపేట బాలల కథలు కూడా ద్వితీయ బహుమతి పొందిన కథ మీకు.
పోస్ట్ మ్యాన్ కదా. అవునండి, అవును అవునండి అవునండి.
ఆత్మవిశ్వాసం దీని గురించి టూకీగా చెప్పండి. ఎవరి గురించి ఏం చెప్పారు అని.
అలాగే అది వికలాంగ బాలిక ఉంటుందండి.
హ్మ్.
అమ్మాయికి చదువు అంటే చాలా ఇష్టం.
హ్మ్.
కానీ వీళ్ళు పేదవాళ్ళు, కూలీకి వెళ్ళిపోతారు. ఈ పిల్లని స్కూల్ ఎత్తుకుని తీసుకెళ్ళి ఏమీ ఆధారం లేకుండా ఎలా స్కూల్కి తీసుకెళ్ళి చదివిస్తామని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లకి చదువుకోవాలని కోరిక. అమ్మాయి పనిచేసే వాళ్ళ ఇంట్లో బాగా ముద్దు చేసి పిల్లాడికి వాళ్ళ ఇంట్లో నా అన్నీ సమకూర్చినా అతను ఫెయిల్ అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఫెయిల్ అయిపోయి బాధపడుతూ ఉంటాడు. ఇన్ని చేసినా నువ్వు చదువుకోవట్లేదు, ఆ పిల్లేమో మా పిల్లేమో చదువు చదువు అని గోల పెడుతోందని ఆ తల్లి కూ బాధపడుతుంది కూతురు కోసం. ఇంతలో ఆ కూతురు చదువు కోసం టీచర్లు అందరూ వెతుక్కుంటూ వస్తారు, పేద పిల్లల్ని స్కూల్లో చేర్పించి మా చదివిస్తామని. అప్పుడు వాళ్ళతో అమ్మా నాన్న ఒప్పుకోవట్లేదని చెప్పకుండా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి చదువుకుని టెన్త్ ఫస్ట్ వస్తుంది. అక్కడ టీవీలో కూతుర్ని చూపిస్తూ ఉంటే ఇక్కడ బాబు తలుపేసుకుని ఆత్మహత్య ప్రయత్నం చేస్తాడు. తన కూతురు కనిపిస్తుంది టీవీలో. అప్పుడు ఈ అమ్మాయి బయటికి తీసుకొచ్చి, చూడు బాబు నా కూతురే కాళ్ళు లేవు, అంగవికల్లారు, చదివించలేకపోయాం, తనే కష్టపడి చదివి ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ఇంత సాధించింది, నీకు అన్నీ ఉన్నాయి, నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు అని ఆ అమ్మాయి పనమ్మాయి అతనికి చెప్తుంది ఆ బాబుకి. అది చూసి అతను మారుతాడు.
మారుతాడు. పితృదేవో భవ అని రాశారు ఒక కథ మీరు, ఇది ఎవరి గురించి?
అది మా మరిది గారు తన అనుభవం చెప్పారు, అది నేను కథగా రాశాను. వాళ్ళ నాన్నగారి గురించి ఒక రిటైర్మెంట్ సభలో ఊరికి పొగుడుతారు, ఏముంటుందిలే అని సభకు వెళ్ళాలా వద్దా గింజాటాడుతూ వెళ్ళి కూర్చుంటే వాళ్ళ నాన్నగారు చేసిన పనులు, ఒక వంట ఆవిడ కూతురికి ఉద్యోగం ఇప్పించి, అలా ఒక కార్మికుడు రిక్షా కార్మికుడు వాళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళ కొడుక్కి అందరూ పొగుడుతూ పేదవాళ్ళందరూ పొగుడుతూ వాళ్ళ నాన్నగారికి చెప్తూ ఉంటే పెద్ద పెద్ద వాళ్ళు సర్పంచులు వీళ్ళు కాకుండా ఈ పేదవాళ్ళు పొగుడుతూ ఉంటే నాన్న విలువ తెలుసు.
నెక్స్ట్ మధువనం అని చెప్పేసి కథా సంపుటి. అసలు ఈ మధువనం అనే పేరు ఎందుకు పెట్టారండి దీనికి?
దాంట్లో పరిమళం వెదజల్లే మంచి కథలు ఉన్నాయి,
కథలు ఉన్నాయి, అందుకని ఇది వనమే, వనమే.
మధువనం బహుమతి కూడా పొందే, పేరు తెచ్చిన కథలు.
ఇవన్నీ కూడా ఓకే అండి. అట్లాగే ఇందులో ఫస్ట్గా మిమ్మల్ని అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటంటే మందు తెచ్చిన మార్పు. అసలు ఏమిటి మందు తెచ్చిన మార్పు?
మా ఇంట్లో బందరు పెడితే బందర్లో మా ఇంట్లో రమణమ్మ అని ఇప్పుడు ఇందాక అద్వైతం కథలో చెప్పిన వాళ్ళే, అదే కుటుంబం నుంచి నేను నాలుగు కథలు రాశాను వాళ్ళ ఇంట్లో కథ. అయితే ఆ మధువనంలో రాసిన మందు తెచ్చిన మార్పు కథ ఏంటంటే, వాళ్ళ అతను అతను ఎవరైతే శివభక్తుడో అతను డ్రింక్ చేసేవాడు పూర్వం, బాగా చేసేవాడు, చేస్తూ భార్యను కొట్టేవాడు. ఒకరోజు ఆ అమ్మాయి పని చేస్తూ ఇక్కడ కట్టు కట్టుకుని వచ్చింది. ఏంటి రమణమ్మ ఏమైందంటే, గుండ్రాయి విసిరేసాడమ్మా, పత్రం పత్రం విసిరేసాడు, దెబ్బ తగిలింది, తప్పించుకున్నాను, ఇక్కడ తగిలింది, బాగా తాగేస్తున్నాడు, మా తమ్ముడితో చెప్పి ఆయుర్వేదం మంది ఏదో ఇప్పించి పాల అన్నంలోనో దేంట్లోనో కలిపేసి టీలోనే ఇవ్వచ్చు, గుళ్ళో పూజారి గారు చెప్పారు తెప్పిద్దాం మనం, మందుతో మార్పు వస్తుంది, మానేస్తాడు ఇంకా అట్లా అది అది మా తమ్ముడు వస్తాడు రాత్రి మాట్లాడాలి, మా తమ్ముడు వచ్చాక డ్యూటీ నుంచి అని.
అలా.
ఆ పాపం అతను బాగా తాగేసి అమ్మాయిని కొట్టడం డబ్బుల కోసం దానికోసం, రిక్షా తా తొక్కేవాడు కానీ డబ్బుల కోసం వేధించేవాడు, తాగి కొట్టేవాడు. ఇంకా పాపం చాలా కష్టాలు పడుతూ ఉండేది. ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడితో మాట్లాడుతూ, ఒరే ఇవాళ తీసుకొస్తావా మందు అంటే, అతను తాగిన నిషాలో మందు అంటే నన్ను చంపడానికి ఈ అమ్మాయి మందు తె తెప్పిస్తుంది వాళ్ళ తమ్ముడితో అని అనుకుని పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి భార్య మీద బావమరిది మీద కంప్లైంట్, నా భార్య నా బావమరిది నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఏమేదో అనుకున్నాడు.
ఆ గొడవ కథ, మందు తెచ్చిన మార్పు.
మందు తెచ్చిన ఓకే.
మార్పు తర్వాత మారాడు అతను, మారుతాడు.
మారాడా? గుడిగంట మ్రోగని వేళ.
కరోనా టైంలో పూజారులు పడే కష్టాలు, ఒక కూకట్పల్లిలో పూజారి గారు అడుక్కోవటం, అది చూసి దాని మీద రాశాను.
అవును, విన్నాను, చూసాను, దాని మీద రాశారు.
వంశీ వారు పుస్తకం వేశారు, వంశీ ఆర్గనైజేషన్ వాళ్ళు, దాంట్లో సెలెక్ట్ అయింది ఆ కథ.
ఓకే. పుత్రోత్సాహం ఏంటండి?
పుత్రోత్సాహం మా తోడికోడ మరిది గారి బాబు ఉన్నాడు ఆదిత్య, వాళ్ళ ఫ్రెండ్ కదండి.
ఓకే.
అతను లవ్ మ్యారేజ్ చేసుకుని ఆ అమ్మాయి యాక్సిడెంట్లో కాళ్ళు పోయి చేతులు పోయి ఏ అవయవం సరిగ్గా పనిచేయాల, ఈ పార్ట్ ఒక్కటే పనిచేస్తుంది, వీల్ చైరే అమ్మాయి. అట్లాంటి అమ్మాయి యాక్సిడెంట్ అయ్యాక పెళ్లి చేసుకున్నాడు. ప్రేమించిన అమ్మాయి నేను వదలను, యాక్సిడెంట్ అయినా నేను ప్రే నా ప్రేమ గొప్పది అని చేసే అమ్మాయికి సేవలు చేస్తూ ఇప్పటికీ అలాగే ఉన్నాడు అమెరికాలో.
అబ్బాబ్బాబ్బా
అతని గురించి పుత్రోత్సాహం.
అబ్బాబ్బాబ్బా. మాతృదేవోభవ గురించి మాట్లాడామా?
లేదు మాట్లా మాతృదేవో ఒక దీంట్లో ఒక చిన్న పాప మీద రేప్ జరిగి పొదల్లో పడేసి వెళ్ళిపోతారు.
చెప్పండి. ఓకే.
అది డాక్టర్ వాళ్ళ తల్లి తండ్రి తీసుకెళ్ళరు ఆ పాపని, ఇంటికి తీసుకెళ్తే మిగతా పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వవు ఇట్లాంటి అమ్మాయిని పల్లెటూరు వాళ్ళు మూఢనమ్మకాలతో తీసుకెళ్ళరు, వదిలేస్తారు. అప్పుడు ఒక డాక్టర్ సహాయం చేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి తను పెంచుకుంటాడు.
పెంచుకుంటా. అబ్బా అబ్బా, మా చాలా బాగుందండి ఈ కథా సంపుటి మధువనంలో.
మాతృదేవో కూతురులాగా ఎవరికి చెప్పకుండా ఆకళ్ళు.
నిజంగా చాలా రకరకాల కథలు, ఇవన్నీ కూడా మనుషులు మన ఆవిడ చుట్టూ ఉన్నటువంటి మనుషుల జీవితాల నుంచి తీసుకున్నటువంటి ఇతివృత్తాలే కథలుగా వచ్చాయి. నిజంగా చదవలసిన పుస్తకం మధు మధువనం. అలాగే మనం నెక్స్ట్ పుస్తకానికి వెళ్తూ మీరు రాసిన దీంట్లో ఫస్ట్ కథగా స్నేహానికన్నా మిన్నా అని రాశారు. ఇది ఎవరి గురించి, దేని గురించి రాశారు?
అప్పుడు ఆంధ్ర ఉద్యమం జరిగింది, తెలంగాణ ఆంధ్ర విడిపోవాలని. ఆ ఉద్యమం టైంలో రాసిన కథ అది.
టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ ఆ టైంలోనే. ఓకే.
ఇద్దరు ఫ్రెండ్స్, పక్కపక్క ఇళ్లలో ఉన్న ఫ్రెండ్స్ ఇక్కడ కొట్టుకుని ఆంధ్ర తెలంగాణ అని విడిపోయి ఎవరికి వాళ్ళుగా ప్రాణ స్నేహితులు కాస్త దూరం అయిపోయి అమెరికా చదువు ఉద్యోగాల కోసం వెళ్ళిపోయి అక్కడ మా వలస వచ్చిన వాళ్ళ మీద కాల్పులు జరుపుతారు. వీళ్ళిద్దరూ ఏకమయ్యి మనం భారతీయులం ఇలా ఉద్యమ నడిపాం, కానీ ఇక్కడికి వచ్చాక మనం వాళ్ళకి వీళ్ళు వలస వలస వాళ్ళు కదా, మీరు మా దే మా రాష్ట్రాన్ని దోచేశారని ఆంధ్ర వాళ్ళు వచ్చి తెలంగాణలో దెబ్బలాడుకున్నారు.
అవును
ఇప్పుడు ఆ వాళ్ళు అమెరికాలో వాళ్ళు కాల్పులు జరిపింది మా దేశం దోచుకోవడానికి వచ్చారు మీ అందరూ వచ్చి, వాళ్ళు కాల్పులు జరిపి ఏకమయ్యారు.
అన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏకమయ్యారు ఏకమయ్యారు ఎక్కడైనా మనం ఒకటి అని గొప్పగా సందేశాత్మకంగా రాశారు.
అది స్నేహానికన్నా మిన్న ఏదీ లేదు అని ఆ కథ సందేశం రాశారు.
ఇందులోనే రాములోరి కుర్చీ అని ఉంది. ఏమిటి రాములోరి కుర్చీ? ఎవరి కుర్చీ ఇది?
<laughs> ఒక పేద పిల్ల రాముల వారి ఉత్సవాలు జరుగుతూ ఉంటే కథ వింటుంది పూజారి, రామాయణం గురించి, రాముల వారి గొప్పతనం అంతా వింటుంది.
హ్మ్. హ్మ్.
అలాగా రాముడు మంచితనం, రాముడు ఎంత చక్కగా పరిపాలించాడు ప్రజల్ని.
హ్మ్.
అట్లా కుర్చీ ఉంటుంది, సర్పంచ్ గారి కుర్చీ.
హ్మ్.
ఆ కుర్చీని చక్కగా తుడుస్తూ ఈ రాముల వారి కుర్చీలాగా ఈ కుర్చీలో కూర్చున్న వాళ్ళు ప్రజలకి మేలు చేయాలి, చక్కగా ఉండాలి అని.
హ్మ్. హ్మ్. ఆ!
అలా ఎలక్షన్లు వస్తే కొత్త సర్పంచ్ గారు వస్తారు, అందరినీ అవినీతిగా అందరినీ డబ్బులు అడుగుతూ అట్లా చేస్తూ ఉంటే చాలా బాధ వచ్చేస్తుంది.
ఆ! ఆ! హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయి ఈ కుర్చీని నేను ఇంత పవిత్రంగా అనుకుంటుంటే ఇట్లా చేస్తున్నారని చెప్పి ఆ అమ్మాయి పాపం వాళ్ళందరికీ హెల్ప్గా ఉంటూ ఇట్లా చేయదు, తన దగ్గర వచ్చిన డబ్బులే వాళ్ళకి సహాయం చేస్తూ అప్లికేషన్ రాస్తూ ఉద్యమంలాగా చేసి తన్ని సర్పంచ్గా ఎన్నుకుంటారు.
హ్మ్. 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 చేసింది.
ఆ కుర్చీలో తను ఉంటుంది.
ఓకే. తనంటే సూపర్.
అది రాములవారి కుర్చీ, పవిత్రమైన కుర్చీగా భావిస్తుంది సర్పంచ్ గారి కుర్చీని.
నిజంగా రాములవారి కుర్చీ పవిత్రమైన కుర్చీ భావిస్తుంది. అది. ఆ అమ్మాయి సంకల్పం గొప్పది.
అది గొప్పది.
నిజంగా ఆ అమ్మాయి అయ్యి అందులో కూర్చోవటం అంటే గొప్ప విషయం.
అది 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 నిజంగా జరిగింది అండి.
అలాగే ఇక్కడ శివుడిని తలపించేలాగా ఒక టైటిల్ పెట్టారు మీరు.
<laughs> వసంతం
శ్మశానే వసంతం. ఈ మాట అనగానే మనకి శివుడు గుర్తొచ్చేస్తాడు.
గుర్తొచ్చేస్తాడు.
గుర్తొచ్చేస్తాడు. అసలు ఏమిటి వృత్తాంతం?
ఒక పేద నిరు తల్లిదండ్రి కోల్పోయిన పిల్లాడు వేరే దారి లేక శ్మశానాన్నే ఉపాధిగా మలుచుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ శ్మశాన కాటికాపరి కింద అసిస్టెంట్గా చేరి ఇంకా అదే ఉపాధిగా మలుచుకుని ఒక పెద్ద కొడుకును కోల్పోయిన ఒక తండ్రికి ధైర్యాన్ని ఇచ్చి, టీనేజ్ పిల్లాడు నాకు ధైర్యం చెప్తున్నాడు నా కొడుకు చనిపోతే అని అతనికి ఆసరాగా ఉంటాడు, నిలబడతాడు ఆ ధనవంతుడు అనమాట.
హ్మ్. అవును. హ్మ్. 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 అసలు ఓకే. బావుందండి. ఈ విధంగా మధువనం అంతా మనం టచ్ చేసాము. మొత్తం అన్ని కథల్ని కూడా చాలా చాలా బాగున్నాయి ఈ కథలన్నీ. అట్లాగే ఇప్పుడు మధుమంజీరాల గురించి మనం మాట్లాడదాం. మధుమంజీరాలు అసలు ఈ మంజీరాలు అని పేరు ఎందుకండి?
మంజీరాల్లో దాంట్లో ఒక కథ కళారాధన. నాకు విశ్వనాథ్ గారు అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
ఆయన కథల్లో సంగీతం, నృత్యం అన్నీ ఉంటాయి కదా, మంజీరాలు కూడా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
స్వర్ణకమలం అలాంటి సినిమాల్లో, శంకరాభరణంలో కూడా నృత్యం, మంజీరాలు.
హ్మ్. అవును.
ఆ కళారాధన అనే కథ రాశాను.
హ్మ్.
ఆ కథకి తగ్గ ముఖ చిత్రం కూడా అదే వచ్చింది చూడండి.
అవును. అవును.
అందుకని మధుమంజీరాలు అయితే దానికి న్యాయం అవుతుంది ఆ పుస్తకానికని విశ్వనాథ్ గారి మీద భక్తితో పెట్టుకున్నది.
ఓకే. అవునవును. నిజంగానే. ఈ ఎగిరే పావురం ఎవరండి?
ఎగిరే పావురం అంటే ఎయిర్ హోస్టెస్ వాళ్ళ గురించి రాశాను.
ఆ! ఎయిర్ హోస్టెస్ అవును.
ఒక గిరిజన అమ్మాయి, విమానం అంటే తెలియని అమ్మాయి, విమానం చూసి భయపడుతూ ఆ విమానం అంత పైన ఉంటుంటే దాక్కుని దాక్కుని కొండల్లో కోనల్లో చూసిన అమ్మాయి ఎయిర్ హోస్టెస్ ఎలా అయింది రాసి
అవును. తెలీనా? హ్మ్. అవును. ఎలా అయ్యింది అని. ఇవన్నీ వాస్తవ కథలు మీరు పేపర్‌లో వాటిల్లో వీటిల్లో చూసి వాటిని ఆధారంగా చేసుకొని రాశారు.
కథలేను వచ్చిన అంతేనండి, చేసుకుని చేసింది అండి.
ఈ కళారాధన అనేది ఇప్పుడు మీరు చెప్పింది.
ఆ కళారాధన కూడా పేపర్లో వచ్చిందేనండి.
వచ్చింది. ఓకే.
ముస్లిం అమ్మాయి భరతనాట్యం అంటే ఇష్టంతో మన మన దేశంలో ఉంటే పక్కింట్లో భరతనాట్యం స్నేహితురాలు చేసుకుంటూ ఉంటే రోజు చూస్తూ నేను కూడా అట్లా చేసుకోవాలని ఇంటి దగ్గర అమ్మాయి చేసినవన్నీ ఫ్రెండ్ ద్వారా నేర్చుకుని ఆమె ప్రోగ్రామ్స్ ఇచ్చే స్థాయికి ఎడుతుంది.
హ్మ్. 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 అవును.
ముస్లిం అమ్మాయి ఎన్నో అవమానాలు ఎదుర్కొంటుంది, వాళ్ళు వాళ్ళు వేలేస్తారు, నువ్వు బొట్టు పెట్టుకుని నగలన్నీ పెట్టుకుని హిందూ వీళ్ళలాగా చేస్తున్నావని ఆ అమ్మాయి ఎట్లా పైకి వచ్చిందో రాశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాన్ని కథలాగా మలిచారు.
రాసారు. ఈ గంజాయి వనంలో తులసి మొక్క అనే దానికి ప్రేరణ ఏంటండి?
అంత సారా గురించి ఎంత దిగజారుతారు దాని గురించి.
అవును. ఓకే. దాని గురించి.
అతను అలాంటి చోట ఆ అబ్బాయి ఒక అతను సూరదాస్ అనే అతను తులసి మొక్కలాగా ఉండి ఒక స్త్రీని కాపాడుతాడు అత్యాచారం నుంచి.
ఓకే.
తన ఇల్లు ఆ స్త్రీలకి రక్షణగా తాగుబోతుల మధ్యలో ఉండి అతని ఇల్లు తీసేసి కళ్ళు లేని వాడు వీడు, ఇతని ఇల్లు మనం సారా కొట్టు చేసుకుందామని చెప్పేసి ప్రజలందరూ అతను గెంటేస్తే గుళ్ళో మండపంలో పడుకుని అయ్యో మనం రక్షించే అన్నకి ఇల్లు లేకుండా పోయిందని ఆడవాళ్ళందరూ బాధపడతారు.
ఓకే. అవును. ఉండి.
కొడుతూ ఉంటే రక్షిస్తాడు, కళ్ళు లేకపోయినా ఆ దెబ్బలు అడ్డం వెళ్ళి తను తిని అతను గంజాయి వనంలో
ఓకే. వినబడ తను తినే. ఓకే. అట్లా నా మనసే ఓ తెల్ల కాగితం.
<laughs> భార్యాభర్తలు ఇద్దరు గొడవలు పడి వాళ్ళిద్దరూ అస్సలు ప్రతిరోజు చికాకులు వస్తున్నాయి, నీకు నాతో సమస్యలేంటి అవన్నీ మన ఇద్దరం ఫస్ట్ మ్యారేజ్ డేకి తెలుసుకుని రాసుకుని మార్చుకుంటారు.
పేపర్ మీద రాసుకుంటా. అవును.
దాంట్లో అతను ఒక్కటి కూడా రాయడు, నాకు నీ మీద కంప్లైంట్లు లేవని ఇస్తాడు, ఉత్త కాగితం ఇస్తాడు.
రాయడు. అవును. అవును.
అమ్మాయి బోల్డ్ కంప్లైంట్లు రాస్తుంది, అది చూసి చిన్నపోతుంది, నన్ను ఎంత ప్రేమిస్తున్నా అతని మీద నేను ఎందుకు కంప్లైంట్లు రాశాను.
అవును. <laughs> చిన్నపోతుంది. అవును. ఈ పుస్తకాలన్నీ చూసాం కదా, దీనికి తోడ్పడినటువంటి మీ వారిని కూడా నేను పరిచయం చేయాలనుకుంటున్నాను. మీ శ్రీవారిని కూడా మనం ఆహ్వానిద్దాము.
తప్పకుండా అండి.
సరే, వీరిద్దరు దంపతులు, దంపతి అనాలి మనం. అది ఇంతకుముందు రచయిత్రి గారు మనకు చెప్పారు దంపతి అనాలన్న విషయాన్ని. అయితే ఈవిడ ఇలా రాయటం మీకు ఏమనిపిస్తుందండి?
చాలా గర్వంగా ఉందండి. సాధారణంగా ఆడవాళ్ళకి నగలు అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. మా ఆవిడలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, నేను రిటైర్ అయ్యేటప్పుడు నీకు ఒక యాభై వేలు ఇస్తాను, ఏదైనా నీకు కావాల్సినటువంటి నగ చేయించుకో అని చెప్పాను. అంటే నాకు నగ వద్దండి, నాకు పుస్తకం చేయించండి. అట్లా వచ్చింది మధుపత్రాలు అనేటటువంటి పుస్తకం.
పుస్తకం.
ఇక అక్కడి నుంచి ఆవిడ రాస్తుంది. రెండు వేల ఏడు నుంచి మొదలుపెట్టింది. రెండు వేల ఏడు నుంచి బాగా రా రాస్తుంది. దానికి విజయనగరంలోను రాజమండ్రిలోను బాగా పునాదులు పడ్డాయి. తన కవి కళానికి
ఓకే.
చాగంటి చాసు అని పిలుస్తారు కదా, చాగంటి సోమయాజులు గారు, వాళ్ళ అమ్మాయి తులసి గారు కూడా చాలా ప్రోత్సహించారు.
అవును.
ఆ మధుపత్రాల్లో ముందు మాట ఆవిడే రాశారు.
ఓకే.
సో ఆవిడ రాస్తుంది కాబట్టి వెనకాల నేను ఉండి కాస్త
అదే కాస్త కాదు, పెద్ద తోడ్పాటు నిజంగా.
చిన్న ఊత సాయం చేస్తుంటే దాని ప్రకారం వస్తుంది.
లేదు లేదండి.
అట్లాగే రెండో పుస్తకం మధుమాలిక కూడా ఒక స్పెషల్ స్పెషల్ అకేషన్లో వచ్చింది. ఇందాక తన మాటల్లో చెప్పింది, వేదగిరి రాంబాబు గారు చనిపోయిన
వేదగిరి రామ్.
అవును.
సందర్భంగా ప్రతి నెల కూడా కార్యక్రమాలు జరిగినాయి.
ఆ కార్యక్రమాల్లో తనకి ప్రైజ్ వచ్చింది. ప్రైజ్ వస్తే తీసుకోవడానికి వెళ్ళాను. రెండో రెండో ఫంక్షన్కి మేము వెళ్ళాం. వెళ్ళినప్పుడు అంకురార్పణ జరిగింది ఆ పుస్తకానికి.
పుస్తకానికి
మనం వేదగిరి రాంబాబు గారికి అంకితం ఇస్తూ ఒక పుస్తకాన్ని రిలీజ్ చేద్దామని చెప్పి అనుకుని రెండు నెలల్లో ఆ పుస్తకాన్ని తయారు చేసి మధుమాలిక వారికి అంకితం ఇచ్చి తీసుకురావటం జరిగింది.
వారికి అంకితం ఇచ్చారు. ఇచ్చారు, జరిగింది. ఓకే, చాలా బాగుంది. మిమ్మల్ని ఇద్దరిని కలుసుకోవటం, పరిచయం చేసుకోవటం, సమాజాన్ని మేల్కొల్పేలా మీరు రాసిన ఈ కవితలన్నీ కూడా, కవితలు కానీ ఈ పుస్తకాలు కానీ ప్రతి ఒక్కళ్ళు చదవాలి. ఇది చాలా మేల్కొల్పుతుంది మనని. అసలు మనం ఎక్కడున్నాము, ఏమిటి, మన చుట్టూ ఏం జరుగుతుంది అనేది మనకు తెలుస్తుంది. సాహితీ సౌరభాలు అనే కార్యక్రమంతో మేము మీ ముందుకు వచ్చాము. కాబట్టి మీరు తప్పకుండా స్టార్వి ఛానల్ని చూసి సాహితీ సౌరభాల మీద వస్తున్నటువంటి ఈ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద మీ చక్కటి అభిప్రాయాలను కూడా తెలియచేయండి. ఆ గంట సింబల్ని కూడా మీరు అందరూ కూడా నొక్కాలి.
స్టార్వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, మీరందరికీ ప్రోత్సహించండి. అందరికీ ధన్యవాదాలు.